మహిళా సాధికారత సాధనలో భాగంగా కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలనే మహోన్నత సంకల్పంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలోని రాష్ట ప్రభుత్వం మహిళల అభ్యున్నతి కోసం విస్తృత కార్యక్రమాలను అమలు చేస్తుందని కలెక్టర్ టి వినయ్ కృష్ణారెడ్డి గుర్తు చేశారు బోధన నియోజకవర్గం పరిధిలోని మహిళా స్వయం సహాయక సంఘాలకు బోధన్ పట్టణంలోని రోటరీ భవన్ కాన్ఫరెన్స్ హాల్లో వడ్డీ లేని రుణాల చెక్కులను కలెక్టర్ పంపిణీ చేశారు ఈ సిగ్నెట్ పరిధిలోని మూడు వేల ఏడు వందల మూడు సంఘాలకు వడ్డీ లేని రుణాల రూపేణ ప్రభుత్వం నాలుగు పాయింట్ రెండు ఎనిమిది కోట్ల నిధులను వారి ఖాతాలో జమ చేసింది ఈ మేరకు మహిళా సమైక్యతకు కలెక్టర్ లాంఛనంగా చెక్కును పంపిణీ చేశారు నల్గొండ తర్వాత రాష్ట్రంలో అత్యధికంగా నిజామాబాద్ జిల్లాకు వడ్డీ లేని రుణాల కింద ప్రభుత్వం ఇరవై మూడు పాయింట్ రెండు ఆరు కోట్ల నిధులను కేటాయించిందని తెలిపారు ప్రభుత్వం అందిస్తున్న ఇతోదిక తోడ్పాటు గురించి ఈ కార్యక్రమంలో మహిళా సంఘాల సభ్యులు సమైఖ్య ప్రతినిధులు ప్రస్తావిస్తూ ప్రభుత్వానికి కృతజ్ఞతలు ప్రకటించారు బ్యాంకు లింకేజీ వడ్డీ లేని రుణాలతో వ్యాపార లావాదేవీల నిర్వహణ ద్వారా సాధించిన ఆర్థిక ప్రగతి గురించి వివరిస్తూ తోటి సభ్యులలో స్పూర్తిని పెంపొందించారు నాణ్యతతో కూడుకొని ఆకర్షణీయంగా ఉన్న ఇందిరమ్మ చీరలను పంపిణీ చేస్తుండడం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తం చేశారు ఇది ఒక చాలా ముఖ్యమైన విషయం ఇప్పుడు చాలా మంది జనాలు నవకేట్ నుంచి కూడా చెప్పారు అదే విధంగా బోధన్ రెడ్డి సరోరా నుంచి కూడా చాలా మంది మళ్ళీ ఇంత చాలా డాక్యుమెంట్స్ అడుగుతారు చాలా ఇష్యూస్ రేజ్ చేస్తున్నారు కానీ మీకు ఇక్కడ ప్రభుత్వం నుంచి ఇప్పుడు ఒక మెంబర్ చెప్పిన ప్రకారం చాలా ఇంపార్టెంట్ మీ గౌరవం కోసం మీ సంతోషం కోసం کچھ جوہ سdfی ا� لات بس ، مجھے کچھ جوہ томائش 돌الہ کچھ جلس deixar کچھ جس decent کچھ seen کچھے اللہ چھارә چھارین ویچھے اللہ منسکار crawl ملچ گا

ఈ అలాట్మెంట్ పోయే సంవత్సరం ఆగస్ట్ కి చేయడం జరిగింది దీంతో పాటు దీని సందర్భంగా జిల్లా సమఖ్య ఒక కొల్లి ఫంక్షనల్ క్యాంటీన్ మొత్తం జిల్లా కలెక్టరేట్ కి వాళ్ళు ఏర్పాటు చేశారు ఫండ్ కూడా వచ్చింది అండ్ వాళ్ళు సక్సెస్ఫుల్ రన్ చేస్తున్నారు ఇది వాళ్ళకి చాలా చాలా వాళ్ళు వాళ్ళు కష్టానికి వాళ్ళు వాళ్ళు ఎండవర్స్ కి చాలా

اپارٹ رون پیکس سوسائٹی ایک ایٹی پی والکی کودا ایوڑا دارگیتیا دیشتو نوی پیٹو نائیٹی کون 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 کنگران لوں ادائی کنگران لوں دو میری سینٹر ایٹ پل دیلوں ایٹس و مکتم کار چونستے ایساری اویڈا سار کنٹے ایساری چالا ایکوا سینٹرز کودا ایٹی پی ومیل کی سندھال کی بایدت ఇవ్వడం జరిగింది వాళ్ళు చాలా సక్సెస్ఫుల్ గా పని చేశారు మన బ్రదర్ మోదీ లో మీ అందరికి తెలుసు ఇప్పటిదాకా ఆల్రెడీ ధాన్యం కొనుగోలు ఆల్మోస్ట్ ఫినిష్ అవుతున్నది అండ్ చాలా సక్సెస్ఫుల్ గా చేశారు రెగ్యులర్ గా రెగ్యులర్ లో కూడా వాళ్ళ సంఘాల నుంచి వాళ్ళ మెంబర్స్ అండ్ వాళ్ళు కూడా చాలా బాగా పనిచేశారు మీరు కూడా చాలా బాగా పనిచేశారు అనే ఒక సక్సెస్ఫుల్ సక్సెస్ఫుల్ మనకు కేంద్ర سب کلکٹر రెండు వేల ముప్పై నాలుగు సంవత్సరం వరకు సో ఒకసారి మీరు గవర్నమెంట్ సైడ్ నుండి వస్తున్నది వింటూ ఉండే మనకి టార్గెట్ ఏంటిది ఎలా వేయాలి అనేది తెలుస్తూ ఉంటుంది సో అందులో భాగంగా కోటి మంది మహిళలను కోటి సోలు వేయడంలో భాగంగా అనేక ప్రోగ్రామ్స్ అనేది గవర్నమెంట్ సైడ్ నుండి చేస్తూ పోతూ ఉన్నారు సో ఉద్యోగ వచ్చి కోటి రూపాయలు ఇవ్వాలి కదా రకరకాల స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయడం ద్వారా మీ కాల మీద మీరు నిలబడి మీ ఇది గవర్నమెంట్ యొక్క ఉద్దేశం సో దానికి అనుగుణంగా మీరందరూ కూడా జిల్లా సమాఖ్యం నుండి సెల్ఫ్ హెల్ప్ చిన్న సంఘం వరకు కూడా అందరూ దయచేసి ప్రయత్నం చేస్తూ సో దానిలో ఈ ఉద్దేశాన్ని ఫుల్ఫిల్ చేసేటందుకు ఇప్పుడు నిన్న ఈ రోజు కలిపి రెండు స్కీమ్స్ ప్రామినెంట్ ముఖ్యంగా అందరికి ఉపయోగపడేది స్టార్ట్ చేస్తారు మొదటిది చీరల పంపిణీ సో చీరల పంపిణీ మనకి లాస్ట్ రెండు రోజుల నుండి స్టార్ట్ అయింది దాదాపు మూడు లక్షల మంది మహిళలకి ఆరు పాయింట్ మూడు మీటర్ల చీరలు ఇస్తున్నాం మనం మూడు లక్షల మందికి ఇస్తున్నాం ఒక నలభై ఏడు వేల మందికి తొమ్మిది మీటర్ల చీరలు ఇస్తున్నాం సో ఇవన్నీ కూడా రెండు రోజుల నుండి పంచడం అనేది స్టార్ట్ అయింది సో వీటి యొక్క ఉద్దేశం ఏంటిది అని అంటే ఇంతకుముందు మీకు ఎంఎస్ అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఒక యూనిఫామ్ ఉంది ఏజెంట్లకు నర్సులకు ఒక యూనిఫామ్ ఉంది అలాగే చైల్డ్ మహిళా సంక్షేమం అంగన్వాడి వాళ్ళకు ఒక యూనిఫామ్ ఉంది అలాగే మీకు కూడా ఒక యూనిఫామ్ ఉండాలి అనేది ఉద్దేశం అందుకనే మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది అందరికి చీరలు చేస్తున్నాం రెండోది گوپری so گا مہیلا آپ آکشن کلر آکشا دیکھا దాన్ని క్వాలిటీగా వచ్చే తందుకు మీ సంఘం లోపల ప్రెసిడెంట్లు అందరినీ కూడా సిసిలో పంపించి చూపించారు ఎంత ఎంత కేర్ తీసుకొని వాటిని నేస్తున్నారని సో మీరందరూ కూడా చూశారు గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వీడియో కాన్ఫరెన్స్ లో మాట్లాడినప్పుడు వీళ్ళందరూ కూడా చెప్పారు సో పూర్తి స్థాయి లోపల మీకు ఒక గౌరవం వచ్చే అంతా ఒక అందరికి యూనిఫామ్ మనం స్కూల్కి వెళ్తే అందరు ఒకే కలర్ వెళ్తే అందరికి సేమ్ గుర్తింపు వస్తుంది అలా యూనిఫామ్ ఉండే విధంగా అదే విధంగా మంచి కాలం సో ఆకాశాన్ని గుర్తుకు మీకు ఎప్పుడు ఇన్స్పిరేషన్ వచ్చేటట్టు ఇలాంటి చీరలు అనేది డిస్ట్రిబ్యూషన్ జరిగింది మనం ఈ రోజు టార్గెట్ పెట్టుకున్నాం ఈ రోజు సాయంత్రం లోపల జిల్లాలో ఉన్న మహిళా సంఘం సభ్యులందరికీ కాకుండా డిఫాల్టర్ తో సంబంధం లేకుండా ఇంకా నిరుపేదలైన వాళ్ళు సంఘాలు లేని వాళ్ళను కూడా మనం సారీ